హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి, నిజంగా చాలా బాగున్నా. పవర్ అయితే వస్తుంది పోతుంది, చెమటలు అయితే కారిపోతూ ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం లేకుండా వాటర్ అయితే నింపేసుకున్నాం, కానీ కరెంట్ లేకపోతే గాలి రాదు కదా, అందుకని చెప్పేసి గాలి కోసం కష్టాలు పడుతూ ఉన్నాము. ఈరోజు వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు లేకుండా మా అమ్మ చేత్తో ఉతుక్కో అని చెప్పింది. ఎందుకనంటే డ్రెస్సెస్ అన్నీ పాడైపోతున్నాయి అనమాట. వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటే కలర్స్ షేడ్ అవుతూ ఉన్నాయి. నా డ్రెస్సులన్నీ కూడా డిగ్రీ నుంచి వేసుకుంటున్నవే, నేను కొత్తగా కొన్నవి అంతా చాలా తక్కువ ఉన్నాయి, అన్నీ కూడా డిగ్రీలోవే. నిజం చెప్పు, నువ్వు డిగ్రీ నుంచి ఇట్లనే ఉన్నావు అనుకుంటున్నారు కదా. కొంచెం సైజు పెరిగినప్పుడు డ్రెస్సులు పక్కన పెట్టేసిన, మళ్ళీ ఇప్పుడు కొంచెం సన్నగా అని చెప్పి వాడుకుంటున్నా. మీకు నా వీడియో ఎట్లా అనిపిస్తుందో కానీ, నేను మీరు అనుకున్నవి నేను ఇట్లా అనుకుంటున్నారు కదా మీరు అని చెప్పినప్పుడు నాకైతే భలే నవ్వు వస్తుంది. మా బావ అయితే భలే మాట్లాడుతావే ఉన్నట్టు టక్కున, నువ్వేనా మాట్లాడేది అని అయితే అనిపిస్తుంది నాకు, కొత్తగా అనిపిస్తుంది నీ వీడియో చూస్తున్నప్పుడు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు అని అయితే అంటాడనమాట. మా అమ్మ కూడా అంటది, భలే మాట్లాడతావు అసలు నువ్వు, ఒక్కొక్కసారి ఒక్కోసారి కోపం వస్తుంది నీ మాటలు వింటే, ఎందుకు పర్సనల్ విషయాలు తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది అని అయితే అనింది. ఇప్పుడు కూడా నాలుగైదు సార్లు మాట్లాడినా వాళ్ళ మా బావ అమ్మ గురించి చెప్తా కొన్ని కొన్ని చెప్పేసిన అనమాట, పర్సనల్ ఇష్యూస్ కూడా మాట్లాడేసిన. అందుకని చెప్పి మళ్ళీ తలకాయ నొప్పి ఎందుకు చెప్పండి, ముందే దూరంగా ఉన్నాం, దూరంగా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ గిలికి రాయేసి బురదలో కొట్లాడుకోవడం అవసరమా అని నాకు కూడా అనిపించింది. అందుకే మొత్తం తీసేసిన, ఏం మాట్లాడడం లేదు నేను. హ్యాపీ మదర్స్ డే అందరికీ అండి, హ్యాపీ సండే. మా బావ తరపున, నా తరపున, మా అమ్మ తరపున మీకు అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. మా బావకి అమ్మగారు లేరు కాబట్టి మా బావ చాలా ఫీల్ అవుతున్నాడు ఈరోజు, చాలా బాధపడుతున్నారు, బాధపడుతున్నాడు. రెస్పెక్ట్ ఏమి ఇవ్వట్లేదు లేండి, మళ్ళీ పడుతున్నారు అంటే రెస్పెక్ట్ ఇస్తున్నావా మీ బావకి అని అంటారు కదా. ఆల్రెడీ మనం ఎట్లా మాట్లాడుతున్నామో మీకు తెలుసు కాబట్టి మా బావ అయితే చాలా ఈరోజు లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. నేనుంటే అంత బాధపడేవాడు కాదు, నేను లేను కాబట్టి చాలా బాధపడుతున్నాడు ఆయన. వాళ్ళ అమ్మ బాగా గుర్తొచ్చిందంట. నమ్మిన వాళ్ళు మోసం చేస్తే భలే బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే ఎక్కువ ప్రేమిస్తాం, అబ్బా మా వాళ్ళు కూడా మనల్ని అంతే ప్రేమిస్తున్నారని నమ్ముతాము. తర్వాత వాళ్ళు మనల్ని అంతగా ప్రేమించట్లేదు, మనల్ని మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినప్పుడు ఆ మనిషికి ఉండే ఆవేదన, బాధ అంతా ఇంత కాదు. దాన్ని ఎవ్వరం కూడా తగ్గించలేము, అది ఎప్పటికీ కూడా పోదండి. వాళ్ళ అన్న ఎవరన్నా కానీ మనల్ని అన్న మాటలు, మనల్ని చేసిన మోసము, మన మనసుకైన గాయము ఎప్పటికీ మానిపోదు. అది ఎప్పటికీ కూడా మనతో వస్తూనే ఉంటుంది, మనం మర్చిపోలేము కూడా. ఎంతగా మర్చిపోదామన్నా ఆ ఆవేదన, ఆ బాధ అనేది మర్చిపోలేరు. మా బావ కూడా అంతే, ఆయనకి ఏం జరిగిందో నాకైతే తెలియదు పర్సనల్గా. ఆ విషయాలన్నీ నాకు సంబంధం లేని విషయాలు, నేను సంబంధం లేని వాటి గురించి నేనైతే మాట్లాడను. నా పెళ్ళి కాకముందు గురించి అసలు పట్టించుకోను కూడా నేను, అందుకని నేను చెప్పట్లేదు. ఆయన చాలా లోన్లీగా ఫీల్ అయ్యి చాలా బాధపడతాడు. నేను ఉన్నప్పుడైతే మా బావ ఏం బాధపడ్డు, చాలా హ్యాపీగా ఉంటాడు. నువ్వు దొరకడం నా అదృష్టంరా అని కూడా అంటాడు మా బావ. ఇంకోసారి ఇంటర్వ్యూ అని చెప్పేసి నేను ఖచ్చితంగా చేస్తాను. మా మ్యారేజ్ గురించి అదంతా మాట్లాడతా. నాకు కూడా చాలా ఇష్టంగా ఉంది. మా బావ మనసులో ఏమనుకుంటున్నాడు, చాలామంది అనుకుంటా ఉంటారు కదా, నా భార్య వచ్చిన తర్వాత నాకు అదృష్టము, ఆ లక్ష్మీదేవి కలిసి వచ్చిందని మాట్లాడుతూ ఉంటారు కదా. మా బావ కూడా అట్ట ఏమైనా చెప్తాడేమోనని వెయిట్ చేస్తూ ఉన్నా. మా బావ అట్లా ఏం చెప్పడండి. ఆయన జస్ట్ ఒకటే మాట చెప్తాడు, నువ్వు వచ్చిన తర్వాత నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నాకు తెలుసు, నేను పది మందికి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ చెప్తేనే మనం ఆనందంగా ఉన్నట్ట, మనం సంతోషంగా ఉన్నట్ట. ఇన్ని సంవత్సరాల నుంచి మన ఇద్దరం కలిసి హ్యాపీగా తిరుగుతున్నాం ఉన్నామంటేనే అర్థం కదా మనం ఇద్దరం ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎంత అన్యోన్యంగా ఉన్నామో అందరికీ చెప్పాల్సిన అవసరం లేదంటాడు. నిజమే, మనం అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మేము హ్యాపీగా ఉన్నాం, మేము బాగున్నాం అని చెప్పేసి మనం ఎలా ఉన్నాం అన్నది మనకు తెలుసు కదా. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, డబ్బు పరంగా కానీ పిల్లల పరంగా కానీ మనకి చాలా సమస్యలు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా మేమిద్దరం, మా ఇద్దరి బాండింగ్ ఎట్లుందో మీరందరూ చూస్తూ ఉన్నారు. మీకు అక్కడే అర్థమైపోయింది మేము ఇద్దరం ఎంత ప్రేమగా ఉంటాము, ఎంత బాగుంటామని. ఒక్క విషయం పక్కన వాళ్ళ గురించి పట్టించుకున్నాం అనుకోండి, ఆ రోజు నుంచే మనకి స్టార్ట్ అవుతాయి ప్రాబ్లమ్స్. మేము అందుకే ఎవరి గురించి పట్టించుకోవట్లేదు, ఎవరి గురించి ఆలోచించట్లేదు. నేను మా బావ ఎట్లున్నాం, ఫ్యూచర్లో మాకు పిల్లలు వస్తే మేము ఎట్లా చూసుకోవాలి, మేము ఎట్లా, మేము ఎంత సంపాదించుకోవాలి, సంపాదించుకున్న దాంట్లో ఎలా దాచిపెట్టుకోవాలి, అదే ఆలోచిస్తాం తప్ప వేరేది ఆలోచించము. మాకు తెలియనివి ఏమన్నా ఉంటే అమ్మని అడుగుతాం, అమ్మ ఎట్లా చేయాలి అని చెప్పేసి అమ్మ నాన్న సలహా ఇస్తారు. అంతే, మాతో మంచిగా ఉన్నారు కాబట్టి మేము మంచిగా ఉన్నాం, అమ్మైనా నానైనా. ఏదన్నా రేపు పెళ్ళైన తర్వాత సమస్యలు వచ్చినప్పుడు నార్మలే, ఎవరి సంసారం వాళ్ళది, మాకంటూ నాలెడ్జ్ ఉంది, మేమంటూ బతకగలుగుతాం కదా, అదే అనమాట. చాలా మటుకు కూడా అత్త అనగానే నెగిటివ్గా అనుకుంటారు, అలా అనుకోకండి. అత్త కూడా ఒక అమ్మనే, అమ్మ తర్వాతనే అత్త అయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి.